ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితేనండి, మనము మాఘపురాణం అనేటువంటి దానిని చెప్పుకుంటున్నాం కదా. మాఘపురాణము అనేటువంటి చెప్పే దాంట్లోనే మనకి ఇక మంగళవారం రోజున 13వ అధ్యాయం అండి. ఆ అధ్యాయంలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక మాఘపురాణంలోకి వెళ్ళిపోదామండి.
అది మొత్తం కూరలోకి వస్తాడు. కూర.
సుశీలుని కథ. ఇప్పుడు మనం 13వ అధ్యాయంలో ఉండేటువంటి దేని కథ నేర్చుకుంటున్నామండి? సుశీలుని కథ. అయితే ఈ సుశీలుని కథ అనేటువంటిది ఏమిటి అనేటువంటి విషయంలోకి వెళ్తున్నాము. రాజా, మాఘమాస స్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టి వానికైనను కలిగించును. అంటే ఎవరికైనా కలిగిస్తుంది. మాఘమాసంలో స్నానం యొక్క ఫలితం అంత గొప్పది అని చెప్తున్నారు. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. దీన్ని తెలుపుతున్నాను, మరి ఒక కథ ఉంది, దాన్ని వినుడు అని చెప్తున్నాడు. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణం చేయుచు త్రోవ దప్పి భయంకర అరణ్యమును ప్రవేశించెను. అదనమాట. త్రోవ తప్పి అంటే చూడండి, మనం కూడా తెలియని ప్రదేశానికి వెళుతున్నప్పుడు ఏం చేస్తూ ఉంటాము? ఆ త్రోవ తప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుందండి. అలాగే ఇతను కూడా త్రోవను తప్పి భయంకరమైనటువంటి అరణ్యమునకు వెళ్ళిపోయారనమాట అండి. అయితే ఆ అరణ్యం ఎలా ఉంది ఏమిటి అనేది చెప్తున్నాడండి. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడి ఉండెను. ఈ విధంగా ఆ అడవి అనేటువంటిది ఉంది. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెదకుచు అటు ఇటు తిరుగుచుండెను. ఎలా వెళ్ళాలి, ఎటువైపుకు వెళ్ళాలి అనేటువంటి దానితోటి అలాగా ఇలాగా తిరగడం అనేటువంటిది జరుగుతోంది అనమాట అండి. అచట భయంకరుడైన రాక్షసుని చూచెను. ఒక భయంకరమైనటువంటి రాక్షసుని చూచాటండి. వాని పాదములు చండ్ర చెట్టు వలెనున్నవి. ఆ పాదాలు ఎలా ఉన్నాయటండి? చండ్ర చెట్టు అనేటువంటి ఒక చెట్టు ఎలా ఉంటుందో ఆ విధంగా పాదాలు ఉన్నాయటండి. పాదములు మాత్రము చెట్టుగా నుండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారము కలిగి ఉండెను. పాదాలు ఆ విధంగా ఉన్నాయి. ఇక మిగతా శరీరం అంతా కూడా భయంకరమైన రాక్షసుని ఆకృతితోటి ఉంది. అచ్చటి కొమ్మలు ముళ్ళతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుచుండెను. అదనమాట అండి. ఆ చెట్టు ముళ్ళ చెట్టు, ఆ అటు ఇటు గాలికి కొమ్మలు కదులుతూ ఉంటాయి కదండి. ఆ కొమ్మలు కదిలినప్పుడు ఆ కొమ్మలకు ఉండేటువంటి ముళ్ళు అతని శరీరానికి గుచ్చుకుపోయి రక్తం కారుతూ ఉంది అని చెప్తున్నాడనమాట అండి. కాబట్టి ఆ విధంగా ఉండేటువంటి రక్తం కారుచూ ఉండేది. వానికి కదులునట్టి అవకాశము లేదు. అంటే ఇటు వెళ్దాం అటు వెళదాం అనడానికి అవకాశం కూడా లేదుటండి. ఆహార పానీయాదులను తీసుకొను నవకాశము లేదు, అవకాశము లేదండి. అంటే ఆహారము కానీ పానీయము అంటే నీరు అనేటువంటిది తీసుకొనుటకు అవకాశం అనేటువంటిది లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుణ్ణి సుశీలుడు చూచి భయపడేను. అలాంటి ఎవరికైనా భయం కలుగుతుంది కదండి, అదేవిధంగా ఇతను కూడా భయపడటం అనేటువంటిది జరిగింది. ధైర్యమునకై వేదమంత్రములను చదువుచు, అంటే భయం పోగొట్టుకోవడానికి వేదమంత్రాలను చదువుచున్నాడుటండి. హరినామ సంకీర్తన చేసాగాను. ఆ వేదమంత్రాలతో పాటు హరినామ సంకీర్తన కూడా చేశాడండి. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. అంటే మనసు కుదుట పడిందండి, భయం అనేది తగ్గింది. ఓయి నీవెవరు, నీకు ఈ పరిస్థితి ఏమి చెప్పుమని అడిగాను. అసలు ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి నీకు అని అడిగాటండి. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యమును చేయలేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా పుణ్యకార్యం చేయలేదుటండి. నేను చేసినవన్నీ పాపకర్మలే, నేను చేసినటువంటివన్నీ కూడా పాపాలే తప్ప పుణ్యం అనేటువంటిది లేదు. గోకర్ణ తీరమున మధువ్రతమును గ్రామమున గ్రామాధికారిగా నుంటిని. అదనమాట అండి. గోకర్ణము అనేటువంటి తీరము అంటే దరిదాపులు లేకపోతే ఒడ్డు అని కూడా చెప్తాం నదిపోతేను. ఆ విధంగా అక్కడ ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఇతను గ్రామాధికారి అంటే గ్రామాల్లో కరణము మునసుబులు అనేటువంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళనమాట. అది ఇక అందరితోనూ అన్ని విషయములను మాట్లాడేటి వాడను. అంటే ఈ పనిని ఇలా చేసేస్తాను, ఆ పనిని అలా చేసేస్తాను అని ఎవరికి ఏ పని చేసేటి వాడను కాను. చెప్పడం మటుకే కానివ్వండి, ఒక్క పని మాత్రం చేసేవాడు కాదు. అసత్యములు పలికేటివాడను అంటే అబద్ధాలు చెప్పేవాడనమాట. పరుల సొమ్ము అపహరించుచుండేవాడను, పరుల యొక్క సొమ్మును తీసుకునేటువంటి వాడు. ఎంతయో ధనమును కూడబెట్టి తిని, ఆ విధంగా నేను ధనాన్ని కూడబెట్టాను. ఎవరికి ఏమీ ఇయ్యలేదు, ఒక్కరికి ఒక్క రూపాయి దానం కూడా చేయలేదు. స్నాన దాన పూజాధికములను వేనిని ఆచరించలేదు. స్నానం కానీ పూజ కానీ దానం కానీ ఏమీ చేయలేదన్నమాట. దైవ పూజ అయిన ఏమో అసలు ఎరుగనే ఎరుగను. ఇట్లందరినీ బాధించుచు చివరకు మరణించి తిని. పుట్టినవాడు గిట్టక మానడు అన్నట్టుగా మరణం అనేటువంటిది వస్తుంది. మరణించటం జరిగింది. నరకములో చిరకాలం ఉంటిని, చాలా సంవత్సరాల పాటు ఉంటిని. తర్వాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలు పొంది తిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా దాని కొమ్మ ముళ్ళు కొమ్మలు బాధించటం అనేటువంటిది జరుగుచున్నది. నేను కదలలేని స్థితిలో ఉన్నాను. నేను ఈ కదలలేని స్థితిలో ఉండి తిని. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వ స్మృతి కలిగినది. అంటే పూర్వం యొక్క జ్ఞాపకం అనేటువంటిది రావటం జరిగింది. ఎట్లయినను నీకే నన్ను రక్షింపవలెను, నువ్వే నన్ను రక్షించగలుగుతావు అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. అంటే నాయన మనం చూడండి, చంటి పిల్లల్ని ఏ విధంగా బుజ్జగిస్తామో అలా ఆయన ప్రాధేయపడడం అనేది జరిగిందనమాట. సుశీలుడు వాని స్థితికి మిక్కిలి విచారించెను, బాధపడ్డాటని. వానిపై జాలిపడి వానిని నుద్ధరింపదలచెను. ఓయి, ఇచ్చటి సమీపమున నీరున్నదా అని అడిగాను. నీరు ఉందా, సమీపము అంటే దగ్గరలో నీరు ఎక్కడైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాడనమాట అండి. 12 యోజనముల దూరమున నీరు ఉన్నదని ఆ రాక్షసుడు చెప్పాను. 12 యోజనాల దూరంలో నీరు ఉందని చెప్పాటండి. నీకు సంతానము ఉన్నదా అని సుశీలుడు అడిగాను. నీకు సంతానం అనేది ఉందా అని అడిగాటండి. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు భాస్కలుడు అనేటువంటి వాడు ఉన్నాడు, గ్రామాధికారిగా నున్నాడని చెప్పాను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా నుండు, నేను నీ వంశము వానితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టెదనని పలికెను. అప్పుడు ఆ భాస్కలుడి దగ్గరికి ఇతను వెళ్తాడనమాట. రాక్షసుని పూర్వజన్మలోని వంశములోనున్న వానిని భాస్కలుడు వానిని వెతుకుచూ పోయెను. ఆయన దగ్గరకు వెళ్ళాడనమాట. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశము వాడైన భాస్కలుని వద్దకు పోయి వానికి తాను చూసిన భాస్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతము చెప్పాను. ఆ భాస్కలుడికి ఈ విధంగా చెప్పాటండి. అతడు రాక్షస రూపమునున్న నా పూర్వునకు రాక్షస రూపము పోవలెనన్నా ఏమి చేయవలెనో చెప్పమని అడిగాను. మరి అతని రూపము ఇంకా నా పితృ వర్గం వాళ్ళు ఎవరెవరు ఎక్కడున్నారు, వాళ్ళందరికీ మంచి సద్గతి కలగాలి అనేటువంటి ఉద్దేశంతో అడిగాటండి. అప్పుడు పోయి నీవు మాఘమాసమున నదీ స్నానము చేయము, శివుని కానీ కేశవుని కానీ నీ ఇష్టదైవమును పూజింపు, పురాణమును చదువుము లేదా వినుము, బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనము పెట్టి వస్త్రము సువర్ణదానము చేయుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటియే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయము పాపక్షయమునంది పుణ్యలోకములను పొందుదురు. అదనమాట అండి. వాళ్ళ పాపాలన్నీ క్షీణించిపోతాయి, వాళ్ళు పుణ్యలోకాలకి వెళతారు. స్నానము 7 విధములు. స్నానం చేసే పద్ధతిలో 7 రకాలు ఉంటాయటండి. అవి ఏమిటనగా చెప్తున్నారు. అవి 1, మంత్రములను చదువుచు చేయు స్నానము మంత్ర స్నానము. రెండోది, మట్టిని రాచుకుని చేయు స్నానము మృత్తికా స్నానము. 3, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము. 4, గోవులు నడుచుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునట్టులా చేసిన స్నానము వాయవ్య స్నానము. 5, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానము. 6, ఎండగానున్నప్పుడు వానలో చేసిన దివ్య స్నానమందురు. 7, మనస్సులో శ్రీహరిని స్మరించుట మానస స్నానము. ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగువారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడి వేసుకొని స్నానము చేయవలెను. విరబోసుకొని స్నానం చేయకూడదు. జుట్టును అసలు విరబోసుకోకూడదండి. మనం ఏ కార్యం చేస్తున్నా జుట్టును ముడి వేసుకోవటం, లేదా ఒక జడలా కొద్దిగా అల్లుకుని చిన్న ముడి కింద వేసుకోవటం, ఇది చెయ్యాలి అదనమాట. స్నానము చేయనప్పుడు కౌపీనము అంటే కౌపీనము అనగా గోచి అనమాట. ఉండవలెను అంటే వస్త్రము లేని స్నానము చెయ్యకూడదు. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునివి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. ఇవి వచ్చినప్పుడు మరలా ఆచమనం అనేటువంటిది తప్పనిసరిగా చేయాలండి. ఇవంతా కూడా గాయత్రి ఉన్న ప్రతి వ్యక్తి కూడా చేయవలసిందేనండి. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. ఇలా కుడి చెవిని తాకాలన్నమాట అండి. అరుణోదయ కాలమున స్నానము ఉత్తమము అంటే చాలా ఉత్తమమైనటువంటి స్నానం ఏమిటంటే అండి, సూర్యుడు ఉదయిస్తున్నప్పుడల్లా స్నానం పూర్తయిపోవాలి అదనమాట అండి. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. సూర్యుని యొక్క కిరణాలు తాకటం చేత అంటే ఆ నీళ్ళలోకి వెళ్ళటం చేత మనం ఆ స్నానం కనుక చేస్తే మన శరీరంలో శక్తి అనేటువంటిది రావటం జరుగుతుంది. దర్భలతో స్పృశింపబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్నానమగును. స్నానము చేయనప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో లేదా చెరువులో నుంచవలెను. శ్రీహరిని లేదా ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడి పాదమును నీటిలో ఉంచవలెను. స్నానము చేయు పద్ధతిని చెప్తున్నారనమాట అండి. బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట అంటే మనం బొడ్డు లోతు దాకా వచ్చిన తర్వాత మన పేరు, మన గోత్రము ఇలాంటి సంకల్పాన్ని చెప్పుకోవాలండి. జప తర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి 3 దోసెల నీటిని తీరమున నుంచి, అంటే 3 దోశలు ఇలా పోస్తామన్నమాట అండి. అలా నదిని లేదా చెరువును ప్రార్థింపవలెను. అంటే ఆ యొక్క తల్లిని మనం ప్రార్థించాలి. ముమ్మారు ప్రదర్శనము చేయవలెను. అంటే 3 సార్లు ప్రదర్శన చేయవలెను. నదీ స్నానం చేసిన పిమ్మట తడి వస్త్రము 4 అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. అంటే పితృదేవతలను అంటే దేవతలు అనేటువంటి వాళ్ళు వేరండి, మన గతించినటువంటి పెద్దలు. ఈ పితృదేవతల ద్వారానే మన గతించినటువంటి పెద్దలకి ఈ ఆహారం కానీ తర్పణాలు కానీ వెళతాయన్నమాట అండి. కాబట్టి పితృదేవతలను స్మరించాలన్నమాట అండి. ఇక ఆ తర్వాత ఏం చెప్తున్నారో చూడండి. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. అంటే పౌర్ణమాస్య, అమావాస్య, ఇలాగా మాస శివరాత్రి ఇటువంటివి అన్నమాట అండి. స్నానము చేయనప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరలా మునగవలయును. అందరికీ మంత్రాలు రావు కదండి, మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మరలా స్నానం చేయాలన్నారు. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకుని నమస్కరించుచు ప్రదర్శనము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిని వ్రేళ్లతో గీయవలెను. స్నానమును దిగంబరుడై చెయ్యరాదు. అంటే వస్త్రము లేకుండా స్నానం అనేది చెయ్యరాదు. శరీరము పైభాగమున వస్త్రమును కప్పుకొనరాదు. అంటే బొడ్డు దాకా ఉండేటువంటి వస్త్రాన్ని కట్టుకుని నీళ్ళల్లో దిగి స్నానం అనేటువంటిది చెయ్యాలి అదనమాట. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరింపవలయును అని సుశీలుడు భాస్కరునకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తరువాత తన దారిన పోయెను. భాస్కరుడును సుశీలుడు చెప్పినట్లు మాఘస్నానమును పూజాదులను నిర్వహించెను. మాఘ స్నానమును స్నానానంతమున రాక్షస రూపమునున్న పూర్వుని ఉద్దేశించి తర్పణమును కూడా చేసెను. తర్పణాలను విడిచిపెట్టాడనమాట. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. ఈ విధంగా మాఘమాసం నెల్లాలు చేయటం జరిగిందండి. రాక్షస రూపమునున్న వాని పూర్వుని రాక్షసత్వము పోయి వానికి పుణ్యలోకములు కలిగెను. అంటే తన పూర్వీకులకి తర్పణాలు దాని ద్వారా మాఘస్నానముల ద్వారా ఈ నెల్లాలు చేయటం వలన తన పూర్వీకులు ఆ యొక్క దుష్కర్మలు పోయి వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్ళిపోవటము అనేటువంటిది జరిగిందండి. మరి 13వ అధ్యాయము మాఘపురాణము సంపూర్ణమైనదండి. ఈ ఫలాన్ని పరమేశ్వరునికి అర్పిస్తున్నాము. ఈ 13వ అధ్యాయమైనటువంటి మాఘపురాణము పరమేశ్వరార్పణమస్తు. ఇక అందరూ కూడా దీనిని ఆదరించండి. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.